పవన్ కళ్యాణ్ గారి ఆశయాలే మా ఆశయాలుగా భావించి నిజంగా ఆయనకి ఆత్మాహుతి దళమే ఉంది. వీళ్ళందరినీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా 15 సంవత్సరాలు కలిసి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. సభ్యులు పాశం సునీల్ అన్నకి ప్రత్యేక అభినందనలు. ఎన్నికల ముందుగా ప్రకటించిన గెలుపొందుతాయని ప్రకటించిన స్థానాల్లో గూడూరు కూడా ఒకటి. పాశం సునీల్ అన్నని ప్రజలు గెలిపించాలని కోరుకున్నారు. ఈ రుగ్మతల నుంచి, ఈ పీడకల నుంచి ముందుకు తీసుకెళ్లాలంటే గూడూరులో సునీల్ అన్నని గెలిపించుకున్న ప్రజలే ఈ విధంగా నిలబడ్డారు. అందరూ చెప్పినట్టు ముస్లిం మైనారిటీ సోదరులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వెన్నంటి ఉండి కూటమి ప్రభుత్వానికి పాశం సునీల్ అన్నని గెలిపించుకున్నారు. గూడూరులో ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు నన్ను వచ్చి మాట్లాడమన్నప్పుడు ఎవరు పనిచేశారు, ఎవరు ఏంటనేది సునీల్ అన్నకు తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని మన మునిగిరీష్ అన్నకి చెప్పినప్పుడు వాళ్ళకి ఎవరు కలవకుండానే వాళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే అన్నారు, నమ్మిన ఆశయం కోసం మాకంటూ ప్రత్యేక ఆశయాలు లేవు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలే మా ఆశయాలుగా భావించి నిజంగా ఆయనకి ఆత్మాహుతి దళమే ఉంది. వీళ్ళందరినీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా 15 సంవత్సరాలు కలిసి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకొని కొద్దిగా వివేకవంతులు చేయాలని మేము మా తరపున కోరుకుంటున్నాను. భారతదేశంలో ఉన్న వారందరూ కూడా మా సోదర సోదరీమణులు. ఎవరికైనా కూడా వాళ్ళ కులాన్ని మతాన్ని ఆచరించేందుకు స్వేచ్ఛావాయువులు కలవు. ఎవరి మతాన్ని కించపరచకుండా మన మతాన్ని కాపాడుకోండి అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే తెలుపుతుంటారు. ఇదే రాజ్యాంగం కూడా చెప్తుంది. కొంతమంది ఉన్మాద శక్తులు మాత్రమే వాటిని సొంతానికి వాడుకుంటున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్లయితే రంజాన్ పండుగను హిందూ ముస్లింలు అందరూ కలిసి ఒక వేడుకగా వాళ్ళ కుటుంబ పండుగగా కూడా జరుపుకుంటున్నారు. కుటుంబ పండుగగా జరుపుకుంటున్నారు. కలిసిమెలిసి ఒక ఉత్సాహమైనంత వేడుకను రంజాన్ శుభ సందర్భంగా జరుపుకుంటున్నారు. ఇక నయీం చూస్తే గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ నుంచి ఒక ముస్లిం మైనార్టీ సోదరుడుగా ముందుకు పోతూ స్థానికంగా ఉన్న అనేక సమస్యల గురించి పోరాడుతూ ముందుకెళ్తున్నారు. ఈరోజు రంజాన్ శుభ సందర్భంగా తోఫాలను ఇచ్చేదానికి ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రంజాన్ ఒక క్రమశిక్షణతో కూడుకున్న ఒక సంఘ ఉద్ధరణ శక్తి అని నేను కూడా చెప్పొచ్చు. సంపాదించిన దానిలో కొంత పేదవారికి ఇవ్వాలని, కఠిన ఆహార నియమాలను నిరాహార దీక్షలు పాటించి దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళు చేసిన ప్రార్థనలన్నీ ఫలించాలని, కూటమి ప్రభుత్వం అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై జనసేన, జై హింద్.